Welcome to MMC news.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
ఆంధ్రజ్యోతిలో ఈరోజు తెలుగుదేశం ముందంజ అంటే వాళ్ళకి అవగాహన ఉందా లేదా తెలియటం లే. డబ్బులు పంపకం అనేది నేరం. ఒకవేళ తెలియకపోతే ఎలక్షన్ కమిషన్ అడగండి, ఆర్ఓ గారు ఇక్కడే ఉంటారు. 2000 రూపాయలు ఇచ్చారు వెంకటగిరిలో, వెంకటగిరి నియోజకవర్గంలో అని అయితే తెలుగుదేశం మీద యాక్షన్ తీసుకోవాలి. అబద్ధం అయితే ఆంధ్రజ్యోతి మీద యాక్షన్ తీసుకోవాలి, తప్పుడు కథనాలు ప్రచురించినందుకు. అసలు ఎక్కడికి పోతున్నారు వీళ్ళు? ఏం రాస్తున్నారు? సిట్టింగ్ ఎమ్మెల్యే రామనారాయణ వర్గం కలిసి రావడం ఆయనకి ఇంకా తెలియదేమో. సిట్టింగ్ ఎమ్మెల్యే అంటున్నాడు, ఆయన సస్పెండ్ చేశారు, స్పీకర్ ఆయన్ని తొలగించాడు, పదవి లేదు, కోర్టుకు వెళ్ళలేదు అంటే యాక్సెప్ట్ చేశారు. మిగతా అందరూ ఎన్నికలయ్యి కొత్త ఎమ్మెల్యేలు ఎన్నుకునేదాకా వాళ్ళ టర్మ్ ఉంటుంది. పక్కన మా సంజీవయ్య ఉన్నాడు, ఆయన ఎమ్మెల్యేనే. కానీ ఇక్కడ రామనారాయణ రెడ్డి కాదు. ఇప్పుడు కూడా తప్పుడు వార్తలు రాసే దానిలో నేనే దిట్ట అని ఈనాడు మరొకసారి ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఆర్టికలే. డక్కిలి మండలం చెందిన డీసీపీ డైరెక్టర్ రామనారెడ్డి ఎక్కడ చేరారండి? ఆయనకి ఆ డైరెక్టర్ పదవి ఇచ్చింది నేనే. అయినా కూడా మారాడంటే మంచిదే. ఎక్కడన్నా కండువా కప్పుకొని చూసారా? పార్టీలోకి మారాడు అనేదానికి ఒక ప్రూఫ్ ఏమన్నా ఉందా? ఎక్కడన్నా కండువా కప్పుకున్నాడా? చూపించండి. అంటే ఏంటి ఈనాడు రాత్రులు మన లోకల్ విలేకరు గారు చూడాల, మరి ఆయన పెన్లోంచి పోతున్నాయా ఈ వార్తలు?
ఎందుకంటే ఇక్కడ విషయాలు ఆయనకు తెలుసు కాబట్టి విలేకరు మిత్రుడు నన్ను పిలిచినా ఇప్పుడు రాడు. మరి ఇంకెక్కడో కూర్చుంటే విషయాలు ఎలా తెలుస్తాయి? సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తాం. ఎక్కడ కూడా రమణారెడ్డి తెలుగుదేశం కండువా వేసుకున్నట్టు ఎక్కడా లేదు. ఉంటే మాకు కూడా చూపించండి. రంజారెడ్డి మేము ఒప్పుకుంటాం, ఎంపీపీ గారు కండువా వేసుకున్నారు, పార్టీ తీర్థం, తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సో ఇదివరకు చెప్పిన అబద్ధం, ఇది ఒకటే నిజం. వెంకటగిరి రాపూరు ఏఎంసీ చైర్మన్లు ఎక్కడున్నారండి? చైర్మన్లు నేను ఇదివరకే మిత్రుల ద్వారా మీ ద్వారానే తెలియజేసిన. టర్మ్ అయిపోయి 6 నెలలు అయింది. Bhaskarrao Ramanareddy Penchalakona trust board chairman అంటే టర్మ్ అయిపోయినా లేకపోయినా ఇంకా ఉన్నట్టే జనాల్ని మభ్యపెట్టడం. అంటే పోస్ట్లో ఉన్నారు వీళ్ళు కూడా వదిలిపోతున్నారు. వీళ్ళకి ఇచ్చింది ఈ పోస్టులు, ఏఎంసీ పోస్ట్ కానీ చైర్మన్ పోస్ట్ కానీ, వీరు ఆ అధికారం అనుభవించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పెట్టిన భిక్ష ఈ పదవులు అనుభవించి అయిపోయిన తర్వాత పార్టీ మారారు. మేము కాదంటున్నాం, పార్టీ అయితే మారారు, కండువాలు కప్పుకున్నారు, కానీ చైర్మన్లుగా లేరు వీరెవరు. ఇది మరొక అబద్ధం. తెలిసి మాజీ అనే పేరు పెట్టడానికి సంకోచం. అదే మండల మాజీ కన్వీనర్ రంగినేని రాజా, అక్కడేమో మాజీ అని పెట్టారు. అంటే మండల కన్వీనర్ పార్టీ పోస్ట్ కాదు, పార్టీ పోస్ట్ కాబట్టి దానికి మాజీ అని తగిలిచ్చేసారు. ఇవి ఏఎంసీ చైర్మన్, పెంచలకోన చైర్మన్ చూడడానికి ఘనంగా ఉంటాయి కాబట్టి మాజీ తగిలించాల. అదే లైన్లో ఇంకో జోక్ ఏంటంటే, జడ్పీటీసీ సభ్యులు ప్రశాంతి అనిల్ కుమార్ పార్టీలో చేరడంతో అదనపు బలం.
ప్రశాంత్ అనే జడ్పీటీసీ మెంబరే లేడు వెంకటగిరిలో, మరి అది తెలీదు. అనిల్ కుమార్ రెడ్డి అని ఉన్నాడు, ఆయన వెంటనే స్పందించాడు. స్పందించి నేను టీడీపీలో చేరినట్టు ఈనాడు దినపత్రికలో ప్రచురణ పూర్తిగా అవాస్తవం అని ప్రెస్ మీట్ పెట్టి చెప్తే ఈనాడు రాయదు, తప్పైంది అని ఒక చిన్న క్షమాపణ కూడా లేదు. టీడీపీలో ఏ ఆధారంతో ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచురించారని ప్రశ్నించారు. ఈ విషయాన్ని తాను తీవ్రంగా ఖండిస్తానని పేర్కొన్నారు. నియోజకవర్గంలో నేదురుమల్లి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నానని, ఇలాంటి తప్పుడు ప్రచారం ద్వారా ఆయన గెలుపు అడ్డుకోలేరని వెల్లడించారు. ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తారండి? మీ అధినేత అబద్ధాలు, అభ్యర్థి అబద్ధాలు, ప్రజల్ని ఇంక మభ్య పెట్టలేరు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.